శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ జూన్ 6వ తారీఖు, 6వ నెల 6వ తారీఖు గురువారము నాడు పంచగ్రహ కూటమి అనేటువంటిది వస్తూ ఉన్నది. అంటే 4-5 తారీఖులలో ఈ పంచగ్రహ కూటమి అనేది ఉంది. పంచగ్రహ కూటమి వలన ఎవరెవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది మనం మామూలుగా తెలియజేసుకుంటున్నాం. అయితే బాగున్నటువంటి రాసులు ఏమిటివి అని ఒక్కసారి మనము చూసుకుంటే మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, అలాగే సింహరాశి వారికి, కన్యారాశి వారికి, కుంభరాశి వారికి, మకర రాశి వాళ్లకు చాలా మహాద్భుతముగా ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్లకు కూడా బాగుంటుంది గాక. ఇక కాస్త ఇబ్బందికరమైనటువంటివి చిన్న అంటే అంత యోగవంతము కానటువంటివి ఇబ్బందులంటే పెద్దగా ఏమీ ఇబ్బందులు ఉండవు, కానీ ఎంతో కొంత గ్రహాలకు పూజలు కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరము ఉంటుంది గాక. వేటికి ఉంటుంది అంటే వృషభ రాశి వాళ్లకు, మిథున రాశి వాళ్లకు, తులారాశి వాళ్లకు, ధనుస్సు రాశి వాళ్లకు, మామూలుగా మీనరాశి వాళ్లకు అలా ఉంటుంది. వీళ్ళు కొంచెము ఎక్కువగా నవగ్రహాలను ఆరాధన అనేటువంటిది చేసుకోవాలి. ఎందుకు పంచగ్రహ కూటమిలో ఏమిటి అంటే ఆ రోజు అక్కడ గురువు, శుక్రుడు, రవిచంద్రులు అంతా ఇక్కడే ఉన్నారు, ముఖ్యమైనటువంటి వాళ్ళంతా కూడా. అయితే యోగాన్ని ఇచ్చేటువంటి గురువు, ఒక వెలుగు వెలగటానికి ముఖ్యమైనటువంటి ఇది ఇచ్చేటువంటి శుక్రుడు, కాలాన్ని మనకు ముందుకు నడిపించేటువంటి రవిచంద్రులు ఇద్దరు కూడా ఇక్కడ ఉండటం అనేటువంటిది మనం గమనించాలి. వీళ్లకు ఏమిటి, ఏమి జరుగుతుంది, ఏమి ఇబ్బందులు ఏమిటి అంటే ఏమి లేదు, అనుకున్నటువంటి పనులు నెరవేరకపోవటము, అన్ని రకాల ఇబ్బందులు కలగటము, ఇలాంటివి ఏవో కొన్ని జరుగుతాయి గాక. అందువలన ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని తగిన విధముగా గనక పరిహారము చేసుకుంటే యోగవంతము. పైగా అమావాస్యతో కూడినటువంటిది వచ్చింది. అమావాస్య ఆ రోజు తిథి అమావాస్య అయినది. మరి అమావాస్య రోజు పంచగ్రహ కూటమి, గతంలో షష్టగ్రహ కూటమి, అంతకన్నా ముందు ఇదే పంచగ్రహ కూటమి అలా చూసాం.
అప్పుడు కొన్ని చోట్ల ఎక్కడో, ఇక్కడ కాదు కానీ కొన్ని చోట్ల ఏదో అగ్నికీలలు వెలువడటము, భూకంపాలు రావటము ఇలాంటివి ఏవో జరిగినాయి. ఇప్పుడు కూడా చిన్న చిన్నపాటివి అక్కడ ఇక్కడ జరగవచ్చును, జరగవు అని అనటానికి లేదు ఎంత మాత్రము. అయితే ఇంకొకటి గమనించాలి, ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఇబ్బందులు ఎంతైతే ఉంటాయో ఉపయోగాలు కూడా అంతకన్నా ఎక్కువ ఉన్నాయనేది మనం గ్రహించాలి. అమావాస్య గురువారము నాడు అంటే గురువారము ఎవరికి ప్రతీక అంటే గురు దత్తాత్రేయ స్వామికి చాలా ముఖ్యం. మనము గురువు అని అనంగానే వెంటనే సాయిబాబా మీదకి వెళ్ళిపోతాం. సాయిబాబాను తక్కువ చేయాలని నా అభిప్రాయం కాదు, కానీ గురువు అని అనంగానే మనకు గుర్తు రావాల్సిండేటువంటిది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః అని మీరు వింటారు. అలా దత్తాత్రేయ స్వామి దగ్గర నాలుగు వేదాలు అనేటువంటివి ఉంటాయి. త్రిమూర్తుల యొక్క పరిపూర్ణమైనటువంటి అంశయే ఈ దత్తాత్రేయ స్వామి. ఈ దత్తాత్రేయుడికి యంత్రాలు అనేటువంటివి చాలా విపరీతముగా పనిచేస్తాయి. కనుక యంత్ర పూజలు అనేటువంటివి జరుగుతాయి. ఏ ఏ వాటికి ఎంత ఇబ్బందికరమైనటువంటి వాటికైనా తాంత్రిక శక్తి అనేటువంటిది ఉన్నది. తాంత్రిక శక్తిని సాధించుకునేటువంటి వాళ్లకు ఈ అమావాస్య గురువారము చాలా మహాద్భుతమైనటువంటిది. కొన్ని ప్రయోగాలకు చాలా మూలం ఇది. ఇటువంటి సమయములో మేలు జరగడానికి కొన్ని చేసుకోవచ్చును తాంత్రిక విద్యలలో, అవి బాగా పనికి వస్తాయి తాంత్రిక విద్యలు. అయితే తాంత్రిక విద్యలు తెలిసి ఉండాలి, మనకు తెలుసు కాబట్టే చెబుతున్నాం తాంత్రిక విద్యలు ఎలా పనికొస్తాయి ఏమిటి అనేటువంటివి. కొన్ని కొన్ని అతి క్లిష్టమైనటువంటివి కూడా ఈ తాంత్రిక విద్యలలో సాధించుకోవటానికి చాలా ముఖ్యమైనటువంటి విధానం ఉన్నది. సరే, మనం అన్నీ బయటికి విమర్శించి బయటికి చెప్పలేము. అయితే మామూలుగా ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులైతే ఉన్నాయో అవి బీజాక్షర సహితంగా ఎప్పుడైతే యంత్రాలు ఉంటాయో ఆ యంత్రాలను వాడితే తప్పకుండా వాళ్లకు 100కి 100% విజయము లభించే విధంగానే ఉంటుందిగాక. అందువలన ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కూడా చాలా ఒక రకంగా అందరికీ అనుకూలమైనటువంటిదే. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని పరిహారం చేసుకోగలిగితే చాలా వరకు మేలు జరుగుతుంది గాక. మనం అది కూడా మంచిదే, మనం గమనించాలి కదా. ఎంతసేపు పంచగ్రహ కూటమి బాగలేదు, ఏదో జరుగుతుంది అని అది ఇది అనుకునేదానికంటే మనం ఏమి చేసుకుంటే ఈనాడు మేలు అనేటువంటి ఆలోచనకు రావాలి ప్రతి వాళ్ళు కూడా. అందులో భాగంగానే తెలియజేస్తూ ఉన్నాను. ఈ హనుమత్ జయంతి అనేటువంటిది మామూలుగా 1వ తారీఖు వచ్చినది కనుక అందరికీ జయము లభిస్తుంది అనేటువంటి భావన నేను తెలియజేస్తూ జయోస్తు.